తిరుచానూరు పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో Shri Balaji medical college hospital and research centre సహకారంతో ఆదివారం నిర్వహించిన మెగా ఉచిత మెడికల్ క్యాంపుకు ప్రజలు పోటెత్తారు. తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో దాదాపుగా ఆరు వందల యాభై మంది స్థానికులు మెగా ఉచిత మెడికల్ క్యాంపును వినియోగించుకున్నారు. పది రకాల శాఖలకు సంబంధించిన డాక్టర్లు ఈ మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి మాట్లాడుతూ Shri Balaji medical college hospital and research centre సహకారంతో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తిరుచానూరు ప్రజలందరూ ఈ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే ఎముకల డాక్టర్ మహేష్ మాట్లాడుతూ Shri Balaji medical college hospital and research సెంటర్లో అన్ని జబ్బులకు ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేస్తామని అన్నారు. ఈ మెడికల్ క్యాంపుకు సహకారం అందించిన సర్పంచ్ కె రామచంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఉచిత మెగా మెడికల్ క్యాంపులో పాల్గొన్న ప్రజలు తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి సేవలకు హర్షం వ్యక్తం చేశారు. ఈ మెడికల్ క్యాంపులో మెడికల్ డైరెక్టర్ డాక్టర్ కొమ్మ ప్రణీత్ రెడ్డి, ఎముకల వైద్యుల నిపుణులు డాక్టర్ మహేష్ కుమార్, కంటి వైద్య నిపుణులు డాక్టర్ తనూజ, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ మను, చర్మ వైద్య నిపుణులు doctor Ramadevi, Aarogyasri incharge doctor Narasimha, administrative officer Chandrasekhar, marketing మేనేజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ మెడికల్ కాలేజ్ రేణిగుంట దగ్గర ఉన్న న్యూ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంది. ఇప్పుడు అక్కడ అన్ని విభాగాల్లో సదుపాయాలు ఉన్నాయి. ఆర్థోపెడిక్స్, జనరల్ మెడిసిన్, సర్జరీ, మళ్ళీ తదుపరి డెర్మటాలజీ, ఆఫ్తాలు. దీంట్లో ఆరోగ్యశ్రీ ద్వారానే అన్ని సేవలు ఉచితంగా చేయబడతాయి. ఈరోజు తిరుచానూరుకి రావడము ఆ, సర్పంచ్ గారు రామచంద్ర రెడ్డి గారి తరపున వారు ఈ అవకాశాన్ని కల్పించారు మాకందరికీ. సో పేదలందరికీ ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న విభాగాల్లో ఉచితంగా సేవలు అన్ని అందించగలుగుతూ ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ ప్రజలందరూ ఈ ఈ.